ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలు సందడి చేస్తూ ఉంటాయి. లాస్ట్ టైము రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా పింఛన్లు ఒకరికొకరు పోటీగా పెంచడం మనం చూసాం. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి కనిపించబోతుందా? జయహో బీసీ వేదికగా చంద్రబాబు నాయుడు గారు కొన్ని సంచలన ప్రకటనలు చేశారు. బీసీలకు యాభై ఏళ్ళు దాటితేనే పింఛను వర్తించడం, అలాగే నాలుగు వేల రూపాయల వరకు పింఛను పెంచుతాం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే. ఇది కేవలం బీసీలకు మాత్రమేనా, లేదంటే ఎన్నికలకు ముందు లాస్ట్ టైం లాగే ఇప్పుడు పోటాపోటీగా ఇద్దరు ఈ మేనిఫెస్టోలు, ఈ పింఛన్లు పెంచుకోవడం, లేదంటే సంక్షేమ పథకాల విషయంలో ఇప్పుడు పోటీ పడబోతున్నారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్ ఒకసారి బాబు గారు అన్న మాటలు అంటే నాకు చిన్న డౌట్ ఉంది, దానికోసం ఒకసారి బయట వినిపించి తర్వాత మాట్లాడతాను.
ఒక్కరు ఎవరైతే ఉన్నారో బీసీలకి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుడుతున్నాం. అందులో కూడా ఇప్పుడుండే పింఛను మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. పింఛను ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభించారు. దాన్ని డెబ్బై రూపాయలు నేనే చేశాను. తర్వాత వచ్చినప్పుడు రెండు వందలు ఉంటే రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు హామీ ఇస్తున్నా అంచెల వారీగా వీళ్ళు చేశారు. అదే తెలుగుదేశం ఉంటే మొట్టమొదటిసారిగానే వచ్చేది రెండు వేల పంతొమ్మిదిలో. రేపు రాబోయే రోజుల్లో ఈ మూడు వేల పింఛన్ని నాలుగు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం.
రైట్, ఇదే సార్ ఫస్ట్ ఏమో ఈయన అన్నది స్టార్టింగ్ మీరు వింటే బీసీలకు యాభై ఏళ్ళు దాటితే అంటే బీసీల వరకే యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తారా, మిగిలిన వాళ్ళకి ఇవ్వరా? అదొకటి. తర్వాత కంటిన్యూస్గా ఆయన నాలుగు వేలు మేము చేస్తాం, వాళ్ళు దశల వారీగా పెంచారు. అదే తెలుగుదేశం పార్టీ అయితే ఒకసారి ఏకదమ్గా పెంచేసింది, రెండు వేలు ఇచ్చేసాం. అంటే ఏంటి, నాలుగు వేలు ఇప్పుడు పెంచుతానని చెప్పారు ఈయన. నాలుగు వేలు అందరికీ ఏకదం పెంచేస్తారా, లేదంటే అది కూడా బీసీలకి మాత్రమే పెంచుతారనుకోవాలా? బీసీ సభ కాబట్టి ఇవి కేవలం బీసీలకే హామీలు అనుకోవాలా? చిన్న డౌట్.
అది క్లారిటీ ఆయన ఇవ్వాలి. ఎందుకంటే మామూలుగా అయితే అదే మామూలుగా పెన్షన్లు అనేటువంటి అంటే యాభై ఏళ్ళకి పెన్షన్ అనేది బీసీలకు మాత్రమే, అది లేదు మిగతా వాళ్ళకి లేదు.
అంటే ముందైతే బీసీలకనే మాట అన్నారు, అది క్లియర్గా ఉంది కదా, అంతే, మిగిలిన వాళ్ళకి లేదు.
అది క్లియర్గా చెప్పేసినట్టే.
ఓకే,
అంటే మిగతా వాళ్ళు ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు వాళ్ళు ఏమని న్యాయం చేశారు, లేకపోతే ఓసీల్లో ఉన్న పేదలు అసలు పెన్షన్ అనేది ఎందుకు ఇస్తారు?
అదే కదా. అవును అవును
గతి లేని వాళ్ళకి ఇస్తున్నాం, లేదా గత్యంతరం లేని వాళ్ళకి ఇస్తున్నాం.
అవును. ఇంకా అందులో కులాలు ఏం ఏముంది, ఇంకా కులాల ప్రస్తావన ఎందుకు?
మరి అదే స్పెషల్. దాంట్లో కుల విభజన చేశారు చంద్రబాబు గారు.
అదే అర్థం కాలే.
తద్వారా ఎస్సీ ఎస్టీలు అనర్హులు, మైనార్టీలు అనర్హులు, ఓసీలో ఉన్న పేదలు అనర్హులు. ఇక్కడ జగను కుల మతాలకి అతీతంగా అందరు పేదలకి ఇస్తున్నాడు. ఇప్పుడు ఓసీ అని ఎక్కడన్నా ఇవ్వడం మానేశాడా పెన్షన్?
లేదు, అదే అంటున్నాను, ఆ కంపారిజన్ లేదు కదా ఇప్పుడు.
ఈవెన్ అరవై ఐదేళ్ళు ఇదివరకు చంద్రబాబు ఉన్నప్పుడు ఇచ్చింది పెన్షన్, దాన్ని అరవై ఏళ్ళకే తగ్గించాడు జగను.
తగ్గించారు.
అరవై ఐదేళ్ళు ఎందుకు చంద్రబాబు పెట్టాడంటే కేంద్రం ఇచ్చేది అరవై ఐదేళ్ళ వాళ్ళకి, కాబట్టి అప్పుడు కేంద్రం డబ్బులు ఎనిమిది వందలు వచ్చాయి. ఎనిమిది వందలు వస్తున్నప్పుడు ఈయన వెయ్యి రూపాయలు ఇచ్చారు. ఎనిమిది వందల రూపాయలు అప్పుడు కేంద్రం డబ్బులు.
అవును.
వీళ్ళు లెక్కలు చెప్తుంటాడు jagan అప్పుడు ఇంతే ఇచ్చాడు మేము ఇంత ఇచ్చామని. ఎందుకు తేడా వచ్చిందంటే అదే కారణం. కేంద్రం ఇచ్చేది ఎనిమిది వందల రూపాయలు అయితే ఈయన వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళు, రెండు వందల రూపాయలు ప్రభుత్వం తరపున భరించేవాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం.
అదే అదే.
అది కూడా కేంద్ర లెక్కల ప్రకారం ఉన్నటువంటి వాళ్ళకే ఇచ్చారు ఆయన.
ఓకే. ఓకే.
అందుకే అందరికీ రాలేదుగా పెన్షన్లు. లాస్ట్ ఇయర్ మాత్రమే అందరికి ఇచ్చారు.
అవును.
లాస్ట్ ఇయర్ అది కూడా last six months before okay చేసి త్రీ మంత్స్ బిఫోర్ చేతికిస్తామని చెప్పి లాస్ట్ టూ మంత్స్ ఇచ్చారు. కరెక్ట్గా చెప్పాలంటే చిట్ట చివరి రెండు నెలలు ఇచ్చారు.
అదేలే.
మూడు నెలల ముందు ఓకే చేసి నాలుగో లాస్ట్ రెండు నెలలు కూడా ఇచ్చారు.
అదే అండి. అదే.
అది అప్పుడు జరిగింది. అది వెయ్యి రూపాయలు అన్నటువంటిది అప్పుడు చేసింది. వెయ్యి నుంచి రెండు వేలు చేశారు. ఇప్పుడు jagan పాదయాత్ర చేస్తూ ఆ పాదయాత్రలో రెండు వేలని హామీ ఇస్తే అప్పుడు ఈయన రెండు వేలు చేశారు.
ఇమీడియట్గా రెన్యువల్ చేస్తారు.
చేస్తే దాన్ని అందుకని ఈయన రెండు అన్నాడు కాబట్టి ఆయన మూడు అన్నాడు.
అవును.
ఈయన రెండు అన్నాడు కాబట్టి ఆయన మూడు అన్నాడు. మూడు ఒకేసారి కాకుండా ఆయన దశల వారీగా అంటూ తర్వాత మడమ తిప్పాడు, మాట తిప్పాడు దాన్ని.
అదే అదే. అదే ట్విస్ట్ ఇచ్చారులేండి.
అది ఓవరాల్గా. అయితే ఇక్కడ చంద్రబాబు ఆ తర్వాత ఇచ్చింది అప్పుడు తక్కువ, అందరికీ ఇవ్వాల. ఇప్పుడైతే ఒక కోటి అరవై లక్షల మంది రేషన్ కార్డులు ఉంటే ఒక కోటి యాభై లక్షల మందికి వైట్ రేషన్ కార్డులు ఉంటే, అంటే ఒక కోటి అరవై లక్షల కుటుంబాలు ఉంటే ఒక కోటి యాభై లక్షల రేషన్ కార్డులు ఉంటే దాదాపుగా ఇప్పుడు అరవై ఐదు లక్షల మందికి పింఛన్ అందుతుంది. అరవై ఐదు ఏళ్ల లెక్కన,
అరవై ఐదు ఇప్పుడు అరవై ఏనేమో కదా, అరవై.
అరవై ఏళ్ళు అరవై ఏళ్ల లెక్కన అరవై ఐదు లక్షల మందికో ఏమో పెన్షన్ అందుతుంది ప్రస్తుతం లెక్క చూసుకుంటే.
ఓకే.
ఇప్పుడు బీసీలకి యాభై ఏళ్ళకి అంటే కనుక ఇంకొక ఐదు లక్షలు పది లక్షలు యాడ్ అవుద్ది. ఎందుకంటే దాదాపు ఇప్పుడు అందరికి ఇస్తున్నట్టే యాభై ఏళ్ళు అంటే అది ఓన్లీ బీసీలే అంటున్నారు కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా చర్చకు వస్తుంది, మిగతా వాళ్ళు ఏం పాపం చేశారు అన్నటువంటిది. మేబీ రేపడు తర్వాత ఎస్సీ డిక్లరేషన్ దగ్గర మీకు కూడా యాభై ఏళ్ళని, మైనార్టీ డిక్లరేషన్ దగ్గర మీకు కూడా యాభై ఏళ్ళని అట్లా దశల వారీగా చెప్పుకొస్తారేమో.
అప్పుడు ఓసీలకు రావు ఇంకా ఆ డిక్లరేషన్ ఉండదు.
ఓసీలకు ఉండదుగా డిక్లరేషన్లు ఏమి
ఈ పింఛన్ వయసు వాళ్ళకి వర్తించదు.
లేదు, ఉండదని కదా,
ఎందుకంటే ఇప్పుడు పాప అన్ని కులాలు తీసుకుంటున్నాయి కదా, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు అందరూ తీసుకుంటున్నారు.
అవును
మళ్ళీ గ్రీడింగ్లు ఏంటో అని.
ఉండదు అట్లాగా.
ఒక రకంగా నాలుగు వేలు కూడా ఓన్లీ బీసీలకేనంటారా?
లేదు లేదు, ఇప్పుడు ఆ మాట వింటుంటే నాలుగు వేలు అందరికీ అన్నట్టే కనబడుతుంది.
అది
అయితే ఇక్కడ లాజిక్ ఏంటంటే నేను రాగానే నేను వచ్చి ఉంటే కనుక మొత్తం అదే రేంజ్లో ఇచ్చేసేవాడిని మూడు వేలు అని చెప్తాను.
అవును, ఏకదమ్ ఒకేసారి.
ఈయన మరి అప్పుడు అప్పుడు ఎవరు ఆపారు ఈయన వెయ్యి రూపాయలు? వెయ్యి రూపాయలు చేశారు రెండు వందల నుంచి ఏకదమ్మే ఇచ్చారు. మరి రెండు వేలు చివరి దాకా ఎందుకు ఆగారు?
అదే.
అదేదో ఆ రెండు వేలే రెండో ఏడాది ఇచ్చేయచ్చుగా, మూడో ఏడాది మూడు వేలు ఇచ్చేయచ్చుగా.
అవును. అంటే ఈయన చెప్పేది పెంచుకుంటూ పోలేదు కదా ఇప్పుడు ఇచ్చింది అదే.
అదే అనేది ఏకదమ్మే ఇచ్చేశారు.
అవును.
ఇప్పుడు కూడా ఫస్ట్ ఇయరే ఇచ్చేస్తారు. అప్పుడు ఫస్ట్ ఇయర్ ఇచ్చేసి లాస్ట్ ఇయర్ దాకా పెంచకపోవడం వల్లనే పబ్లిక్లో కన్ఫ్యూ ఇక ఇంతకంటే ఎక్కువ ఇస్తాడని jagan నమ్మారు. jagan నమ్ముతున్నారని మళ్ళీ ఈయన మార్చుకుంది.
అలా ఇవ్వడం కూడా భారం అవుదా బడ్జెట్?
దశల వారీగా ఇచ్చుకుంటే భారం అవుతుంది, ఏకదమ్ ఇస్తే భారమే ఖచ్చితంగా.
ఈయన ఈయన ఏకదమ్.
అంటే మొన్నటి వరకు ఇవే పింఛన్లు ఇవే పథకాలు ఇస్తే శ్రీలంక అవుతుంది అని అన్న ఆయన ఇప్పుడు ఇంత భారీగా పెంచితే ఈయన చేస్తే అన్న అమెరికా అవుతుంది అనేది ఒక డౌట్.
సాధారణంగా సింగపూర్ అవుతుంది, అమెరికా సింగపూర్లు. ఈయన ఏంటంటే చంద్రబాబు గారు ఏం చేసినా కూడా లోక కళ్యాణం కోసం చేస్తారు. jagan ఏం చేసినా సరే లోక కంటకుడు. ఆయన అంతా కూడా ఆయన పెన్షన్ ఇస్తే మనుషులు నాశనం అయిపోతారు, ఈయన పెన్షన్ ఇస్తే గనక స్వర్గం వచ్చేస్తుంది. ఆయన గనక వసతులు కల్పించారంటే, అంటే స్కూల్ బాగు చేశారంటే గనక దేవుడు, ఈయన గనక స్కూల్ బాగు చేశారంటే దెయ్యం.
అంటే మొత్తం పది సంవత్సరాలు పది ప్రకటించారు నిన్న బీసీలకు సంబంధించి. ఆ పదింట్లో మధ్యలో అన్న మాట అంటే ఇటువంటి ప్రశ్నలు రేజ్ అవుతాయేమోనేమో, సంపద ఎలా సృష్టించాలో నాకు తెలుసు, భారం లేకుండా చూసుకోవడం కూడా నాకు తెలుసు అనేది ఆయన వాడిన మాట.
అవి సహజంగా ఈ మాట ఇప్పటికీ నా చిన్నప్పటి నుంచి అంటానే ఉన్నారు. మరి ఆయన సంపద సృష్టించింది ఏంటో తెలియదు. వెంటనే హైదరాబాద్ చెప్తారు. హైదరాబాద్ ఈయన ఉన్నప్పుడు సంపద సృష్టించబడలే, ఈయన దిగాక సంపద సృష్టించబడింది. అదేమంటే ఈయన కల వల్లనే అదంతా అంటారు. మరి ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ మరి ఎందుకు సృష్టించలేకపోయారు? ఇక్కడ ఈయన ఉన్నప్పుడు చేసేసారు, వచ్చేసేసినాయి. పోనీ ఇప్పుడు ఈయన వలన ఏమొచ్చినాయి ఆంధ్రాకి? బేసిక్గా వచ్చింది నా నేను నా వలన అని చెప్పుకోవడం అన్నట్టు. ఇప్పుడు మన పెద్దోళ్ళు సాధారణంగా కొంతమంది ఏదన్నా మనం కనుక తప్పు చేసామనుకోండి, మా మా మేమైతే నా అంటూ వెటకారం చేస్తుంటారు, మేమైతే మా చిన్నతనంలో అట్ట సాధించాం ఎట్ట సాధించామని చెప్పేసి. అట్లాగే ప్రతిదీ కూడా మేమైతే అద్భుతం సాధించామని చెప్తూ ఉంటారు. ఈయన ఐదేళ్లలో ఏం సంపద సృష్టించారు బేసిక్గా? ఈ సంపద సృష్టి అనేటువంటిది రెండు వేల పద్నాలుగులో అట్లాగే నమ్మారు జనం, నా వల్లనే సంపద సృష్టించబడుతుందని నమ్మి ఓట్లేశారు. ఏం సృష్టించారు? అతిపెద్ద గుదిబండం తెచ్చి నెత్తిన పెట్టారు, వైట్ ఎలిఫెంట్ అమరావతి అనేదాన్ని. అమరావతి అనేటువంటిది ఒక గుదిబండం తెచ్చి నెత్తిన పెట్టారు. అందరి సంపద తీసుకెళ్లి దాంట్లో పోసి అక్కడ ఓ పది మంది బ్రతకడానికి తగ్గట్టు ఏర్పాటు చేశారు. ఎవడి సంపద ఆయన తిన్నీలు అక్కడ. ఇంకా అక్కడ ఆయన సంపద సృష్టించింది ఏంటో అర్థం కాదు.
కాకపోతే ఎవరు బాబు గారు మాకు అన్యాయం చేశారని బయటికి రావట్లేదు. అది
ఎందుకు లేదు? ఇప్పుడు అసలు రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ ఏంటి కాకపోతే బాబు అనరు, అన్యాయం అయిపోయామంటున్నారు.
అదే అంటున్నాను నేను, బాబు గారు ఇప్పుడు అదే jagan చేసుంటే ఎలా ఉండేది రచ్చ?
ఖచ్చితంగా ఉండదు.
కాకపోతే అది బాగానే మేనేజ్ చేసుకున్నారేమో. బీసీలకు సంబంధించి ఆయన ఇచ్చిన దాంట్లో ఒకటి ఏంటంటే ఆ ఇద్దరు పిల్లలు ఉంటే చట్టసభలు కన అదే స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి పనికిరారు. ఇప్పుడు ఎంతమంది ఉన్నా సరే పోటీ చేసే అవకాశం ఇస్తాం, అవసరమైతే దాన్ని ఆ చట్టాన్ని రద్దు చేస్తాం అనేది. ఎంతముందు అది టీడీపీ హయాంలోనే కదా వచ్చినట్టుంది నాకు.
మామగారు చేసిన దాన్ని అల్లుడు గారు మారుస్తున్నారు.
అదే అవును.
అంటే కాలమాన పరిస్థితుల ప్రకారం ఆయన మారాల్సి వచ్చిందనమాట. ఏంటంటే ఎన్టీ రామారావు టైంలో ఈ అప్పటికి మనకి దేశవ్యాప్తంగా ఒక స్కీమ్ బాగా ప్రచారంలోకి వచ్చిందనమాట. అంతకుముందు ముగ్గురు పిల్లలు వద్దు, ఇద్దరు పిల్లలు ముద్దు అనేటువంటి నినాదం ఉండేది. దాన్ని ఇద్దరు పిల్లలే ముద్దు, ముగ్గురు అసలే వద్దు అని నినాదం కిందకి మార్చారు తర్వాత. అక్కడ ఇద్దరికంటే అయినా కూడా జనం మనకప్పుడు కంట్రోల్ ఉండేది కాదు, కంటా ఉండేవాళ్ళు కాబట్టి అప్పటిదాకా ఉన్న జనాభా కాకుండా ఆ రోజు నుండి నెక్స్ట్ తరం ఎవరైనా సరే ఇద్దరికంటే ఎక్కువ కంటే గనక వాళ్ళకి
అదే ఫ్యామిలీ ప్లానింగ్ లేదు.
సంస్థల ఎన్నికల్లో అర- అనర్హులు పోటీకి
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక చేశారు. అది ఎన్టీ రామారావు తీసుకొచ్చిన చట్టం.
అదే అవును.
ఇప్పుడు ఏంటంటే జనాభా సంఖ్య తగ్గిపోయింది. దక్షిణాది రాష్ట్రాల్లో ఇట్లాంటి పద్ధతులు పాటించడం వల్ల ఇక్కడ జనం తగ్గిపోయారు. ఇప్పుడు కేంద్రం ఇచ్చే నిధులన్నీ కూడా రాష్ట్రం ప్రాతిపదికన కాకుండా, భౌగోళిక స్వరూపం ప్రాతిపదికన కాకుండా జనాభా ప్రాతిపదికన ఇస్తారు. దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా తగ్గిపోవడం వల్ల నిధుల షేరింగ్ తగ్గిపోయింది. ఉత్తరాది రాష్ట్రాల్లో జనాభా ఎక్కువ ఉండటం వల్ల నిధుల షేరింగ్ పెరిగింది. అందుకు దానికి తోడు మన దగ్గర క్రమంగా ఇప్పుడు ఇద్దరూ లేరు, ఒక్కళ్ళకే పరిమితం అవుతున్నారు. అసలు పెళ్లి చేసుకోవడమే లేట్ అవుతుంది. ఆ లేట్ అవడం వల్ల పిల్లలు పుట్టట్లేదు. దీనివల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి.
అవును.
దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కొత్త కాన్సెప్ట్ తెర మీదకి తీసుకొచ్చారన్నమాట. దాని ప్రకారం అంటే ఇప్పుడు మనకి వృద్ధుల సంఖ్య పెరుగుతుంది మనకు కూడా.
అవును.
రెండు వేల నలభై యాభై నాటికంటే రెండు వేల ఫస్ట్ అయితే చైనా పడిపోతుంది, యూరప్ దేశాలు దెబ్బతినబోతున్నాయి, జపాన్ లాంటి వృద్ధుల సంఖ్య పెరిగిపోయి డెబ్బై ఎనభై శాతం వృద్ధులే ఉండే పరిస్థితి అవుతుంది. మన దగ్గర ఆ పరిస్థితి యాభైకి వస్తుంది, రెండు వేల యాభైకి. కాబట్టి ఇప్పటి నుంచినే మళ్ళీ ఆ రిస్ట్రిక్షన్స్ తీసేయాలన్నటువంటి కాన్సెప్ట్ చర్చ ప్రారంభమైంది. అదే ఇప్పుడు చెప్తున్నటువంటిది. చంద్రబాబు
అంటే ఇది ఉపయోగకరమైన హామీనా? ఎందుకంటే నాకు ఎందుకు డౌట్ వచ్చిందంటే ఇప్పుడున్న జనరేషన్లో ఇంకా మీ ఇద్దరు గురించి అంటున్నారు ఈయన. అసలు ఒక్కళ్ళు చాలు అనుకుంటున్నారు ఇప్పుడు జనరేషన్. అదేదో రాజకీయ నాయకుడు చెప్పాడని వెళ్ళి కాదు, కానీ ఎవరి కాళ్ళు అలా మారిపోయారు. అలాగే మీరు అన్నట్టు వృద్ధుల సంఖ్య కూడా పెరగడానికి కారణం ఏంటంటే ఉమ్మడి ఉమ్మడి ఫ్యామిలీలు అనేవి ఉండట్లేదు, ఇప్పుడు తగ్గిపోతున్నాయి ఎవరి దారి. ఇటువంటప్పుడు ఇటువంటి హామీలు ఏదో నామ మాత్రమేనా? నిజంగా ఇప్పుడు ఏదో పిల్లల్ని పులోమని కానీ ఎవరైతే కనీయట్లేదు కదా, ఎందుకు ఈ హామీ పెట్టారని ప్లానింగ్ ఏంటి?
అంటే ఆయన పెద్ద పెద్ద ఆయన కాబట్టి చెప్పచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే ఒకటి పిల్లల కోసం రిస్ట్రిక్ట్ చేసుకోకండి అని చెప్పడం.
ఉమ్,
ఇప్పుడు వాస్తవంగా ఇప్పటికి కూడా లేబర్లో కంటూనే ఉన్నారు పిల్లల్ని, అక్కడ వాళ్ళేం రిస్ట్రిక్ట్ చేసుకోవట్లే.
ఉమ్, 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 ఉమ్. అంటే మాకు రాజకీయ పోటీకి అనర్హులు అయిపోతామేమో అని నిజంగా కండం మానేస్తారా, తగ్గిస్తారా అని నేను అనేది.
అంటే రాజకీయ నాయకులు కంటం మానేశారు కదా, రాజకీయ నాయకులు అయితే రిస్ట్రిక్ట్ చేసుకున్నారు చాలా వరకు రాజకీయాల్లోకి రావాలనుకున్న వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఇంకొకటి అసలు అది రాజకీయ పర్పస్ అనే కంటే కూడా సమాజంలో మార్పు. ఆ విషయంలో చంద్రబాబు మంచి పనే చేస్తున్నారు. అంటే వాస్తవంగా ఏ నాయకుడు పట్టించుకోరు ఇట్లాంటివి, అంటే సామాజిక అంశాన్ని పట్టించుకోరు.
ఉమ్,
సామాజిక దృక్కోణంలో మంచి కాన్సెప్ట్ అది, ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం. ఇప్పుడు ఆయన అన్నాడు అంటే చర్చకు వస్తుంది కదా, ఎందుకనేది వాస్తవంగా భవిష్యత్ తరాలకి పెద్ద సమస్య కాబోతుంది.
ఉమ్. ఖచ్చితంగా అవును. ఉమ్, ఉమ్,
ఇప్పటికే మనం వృద్ధాశ్రమాల వైపుకి నన్ను డే కేర్ సెంటర్ల వైపుకి వెళ్ళిపోతున్నటువంటి రోజులు.
ఉమ్, అవును.
ఇక దాని నేపథ్యంలో ఆయన చెప్పినటువంటి సజెషన్ మంచిదే, ఆలోచన చర్చ తీసుకురావడానికి పనికొచ్చే అంశం.
అధికార పాక్షి అధికార పార్టీకి ఏమైనా ఊ- ఒక ఊహించని శాఖ ఈ పింఛన్ వయసు తగ్గించడం, పింఛను పెంచడం. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ప్రిపేర్డ్ గా ఉన్నారు, నాలుగు వేలు పెంచడానికి రేపో మాపో అనుకున్న టైంలో ముందుగా ఈయన ఏమన్నా ఒక జలక్కిచ్చాడా? ఇప్పుడు ఒకసారి వాళ్ళు తర్జన భర్జన పడాల్సిన పరిస్థితి.
ఖచ్చితంగా ముందుగా ఈయన అనౌన్స్ చేయడం వల్ల ఇప్పుడు అంతకంటే ఎక్కువ చేయాల్సి వస్తుంది, ఒత్తిడి వచ్చినట్టు అవుతుంది అంతే.
అంతే కదా, అంతే కదా. ఉమ్,
కాకపోతే ఆయన అదే అంటాడా చూడాలి. ఎందుకంటే ఒకవేళ ఆయన నాలుగు వేలు అనుకుని ఉంటే దశల వారీగా చేస్తాడు jagan అయితే. ఈయన ఏకదమ్ ఇస్తానంటున్నాడు కాబట్టి అదొకటి ఉంటది కదా, ఆ కోణంలో నుంచి నడుస్తుంది.
అంటే ఇది ఎంతవరకు వర్కౌట్ అది అనే సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఒక లెక్క ఏమన్నా రిలీజ్ చేస్తారు? మన బడ్జెట్ ఎంత ఉంది, ఇంత చేస్తే ఎంత ఇంత భారం పడుతుంది, ఈ లెక్క ఏమన్నా వైసీపీ తీసుకొస్తుంది?
అట్లాంటివి చేసిందంటే కనుక వైసీపీకి అదో పెద్ద ఆత్మహత్య సదృశ్యం అవుతుంది నాకు తెలిసి. ఎవడు కూడా ఇవ్వలేను అని చెప్పడం వేరు, ఈ కారణాల వల్ల ఇవ్వలేను అని ఇంతకుముందు చంద్రబాబు చెప్పేవాడు, ఇది ఉచిత విద్యుత్ ఎట్టెట్ట చేస్తే ఎట్టెట్ట అని చెప్పేసి. ఉచిత విద్యుత్ ఇస్తానన్న రాజశేఖర రెడ్డిని గెలిపించారు, చంద్రబాబుని పక్కన పెట్టారు. మరి ఎట్ట ఇవ్వగలిగాడు రాజశేఖర రెడ్డి? ఇవ్వలేకపోవడం అనేది ఉండదు, ఏదైనా సరే ఏ పథకమైనా ఇవ్వచ్చు. సమస్య ఎక్కడ వస్తుందంటే దానికి ప్రయారిటీ ఇచ్చినప్పుడు మిగతా వదిలేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, దీనివల్ల మిగతా ప్రయారిటీస్ ఏం పోయినాయి? మౌలిక వసతుల కల్పన పోయింది.
అవును.
మౌలిక వసతులైనటువంటి గ్రామీణ ప్రాంతాల్లో రహదారుల నిర్మాణము, లేకపోతే కనుక డ్రైనేజ్ వ్యవస్థ డెవలప్ చేయడము, ఇట్లాంటివి చెయ్యాలంటే డబ్బులు కావాలి.
డ్రైనేజీ వ్యవస్థ, స్ట్రీట్ లైట్స్.
మొత్తం ఫ్రీగా పనిచేస్తుంటే ఒక మున్సిపాలిటీకే దగ్గర దగ్గరగా ఏడాదికి ఈ పింఛన్లు ఈ రూపంలో చూస్తే మినిమం ఐదు వందల నుంచి వెయ్యి కోట్లు వెళ్ళిపోతుంది. మరి అంత డబ్బులు అట్లా ఇచ్చేసేయడమేగా వెళ్ళిపోతుంది. మరి ఇంకెక్కడి నుంచి డబ్బులు తెస్తారు? నోట్లే ముద్రించలేరు కదా. ఒకవేళ సంపద సృష్టి ఇలాంటి సొల్లి కబుర్లన్నీ బాగుంటాయి.
అదే అదే.
ఇప్పుడు నేను వ్యాపారం పెట్టుకుంటే లక్ష రూపాయలు వస్తే లక్ష ఆడికి ఇచ్చాను కదా, నా జిఎస్టీ డబ్బులే ఇస్తా.
అవును.
ఆ జిఎస్టీ డబ్బులు పద్దెనిమిది ఇరవై ఎనిమిది అని ఇచ్చాం. ఆ ఇరవై ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు తీసుకుని పద్నాలుగు వస్తుంది. అక్కడ నన్ను సవ్యంగా నడవనిస్తాను వ్యాపారం. నా వ్యాపారం ఎప్పుడు నడుస్తుంది? నీ చేతిలో డబ్బులు ఉంటాయి.
అవును.
నీ చేతిలో డబ్బులు లేకుండా నేను వ్యాపారం పెట్టుకుని ఏం చేసుకోవాలి? ఇప్పుడు ఒక యశోద వాడు, ఒక స్టార్ వాడు ఇక్కడికి వచ్చి ఎందుకు పెట్టడు హాస్పిటల్? జనం దగ్గర డబ్బులు తక్కువ ఇక్కడ. అక్కడైతే కనుక ఒక ఐదు లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు బిల్లు అంటే కనుక వచ్చిన వాళ్ళల్లో ముప్పై శాతం మంది అసలు అడగకుండానే ఇస్తారు. మధ్యతరగతి కొద్దిగా తగ్గించమని అడిగిస్తారు. మిగతా డెబ్బైలో నలభై మంది, ఒక ముప్పై మంది మా వల్ల కాదండి అంటారు. మళ్ళీ వాళ్ళకి కన్విన్స్ చేసి ఏదో సెట్ చేస్తారు.
అవును.
అక్కడ మ్యాక్సిమం ఆ రేంజ్లో డబ్బులు వస్తాయి. ఎప్పుడు seventy to eighty percent occupancy ఉంటుంది. మన దగ్గర ఇక్కడ ఉండదు. ఎందుకని మన దగ్గర అంత ఇది లేదు కాబట్టి. సంపద అనేటువంటిది జనం దగ్గర. ఇప్పుడు jagan చేసినటువంటి జిఎస్టిపి గ్రోత్ jagan వచ్చాక భారీగా పెరిగింది. చంద్రబాబు ఉన్నప్పుడు పెరగల. అప్పుడు ఐదు శాతం ఆరు శాతం ఉంది జిఎస్డిపి గ్రోత్. ఇప్పుడు పదకొండు శాతం పన్నెండు శాతం ఉంటుంది. ఎందుకని? అప్పుడు ఏ పథకాలు లేవు ప్ర ప్రభుత్వం నుంచి. నేను సంపాదించుకున్న డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు నాకు చాలా ఆలోచన ఉంటుంది.
అవును.
నేను కష్టపడి సంపాదించిన డబ్బుని గబక్కని తీసుకెళ్ళేసి వృధాగా ఆ పప్పు బెల్లాలాగా పంచగలనా?
లేదు.
పంచలేను. నాకు అదే కనుక ఐదు వందల వెయ్యి ఫ్రీగా వచ్చిందనుకోండి, దాంట్లో మూడు వందలు నాలుగు వందలు ఖర్చు పెట్టడానికి నేను పెద్దగా ప్రాబ్లం ఫెయిల్ అయ్యాను.
అది అంతే. అవును. అంతే.
దానివల్ల ఏమైంది, చంద్రబాబు టైంలో కష్టపడే కష్టార్జితంలో నుంచి ఏమిస్తారు? అందువల్ల జిఎస్టిపి గ్రోత్ తక్కువ ఉంది. దానివల్లనే అప్పుడు లోన్స్ తక్కువ వచ్చినాయి.
ఆయన రెండున్నర వేల కోట్లు అప్పు ఎందుకు చేశాడు? లోన్స్ తక్కువ వచ్చినాయి కాబట్టి. ఎందుకు తక్కువ వచ్చినాయి అంటే జిఎస్డిపి గ్రోత్ లేదు కాబట్టి. ఎఫ్ఆర్బిఎం నిబంధనలు ఏంటి? టోటల్ జిఎస్డిపిలో త్రీ పర్సెంట్ మాత్రమే అప్పు తీసుకోవాలి, అందువలన అట్లుంది. అదే ఇప్పుడు ఇతను ఉన్నప్పుడు జిఎస్డిపి గ్రోత్ ఏంటి పెరిగింది అంటే చేతికి డబ్బులు పథకాలు ఇస్తూ ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, మనం ఎక్కడికో వెళ్ళక్కర్లా, కరోనా టైంలో ఎందుకు దేశం కానీ రాష్ట్రాలు కానీ స్తంభించిపోయినాయి, ఒక ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి ప్లస్ గ్రోత్ చూపించింది, ప్లస్ టూ. ఎందుకంటే ఆ టైంలో పథకాల పేరుతో డబ్బులు ఇచ్చాడు jagan.
ఇచ్చారు. అవును.
డబ్బులు ఇవ్వడం వల్ల రొటేట్ అయింది. బట్ భారతదేశంలో ఏ రాష్ట్రం దగ్గర కూడా డబ్బులు లేవు, రొటేట్ చేయలే, అట్లా పంచలా. ఒక్క మోడీ ఇచ్చిన ఐదు వందల రూపాయలే రొటేట్ అయింది. కాబట్టి చేతిలో డబ్బులు ఉన్నప్పుడు రొటేట్ అవుతాయి. అది చంద్రబాబు నాయుడు చేయలేకపోయాడు, jagan చేశాడు. ఈ దఫా చేస్తానంటున్నాడు బాబు, చూడాలి.
ఉమ్మడి మేనిఫెస్టో అనుకోవాలా? ఆయన అన్నది జనసేన టీడీపీ కలిపి విడుదల చేస్తుంది అనేది ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. అంటే మేనిఫెస్టో డిజైన్ చేసుకునే వచ్చారు ఇద్దరు కలిసి, ఇంకేమన్నా ఉంటుందా?
ఇది మేనిఫెస్టో అని చెప్పట్లేదు కానీ నన్ను బీసీ డిక్లరేషను, తెలుగుదేశం డిక్లరేషన్ పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా రిలీజ్ చేశారు. తెలుగుదేశం బీసీ డిక్లరేషన్ పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా లాంచ్ చేశారు అంతే.
ఇందులో ఆయన ఇన్వాల్వ్మెంట్
ఏం లేదు కదా అసలు. ఇంతవరకు వీళ్ళిద్దరు కూర్చుని మేనిఫెస్టో ఏం ఫైనల్ చేశారు? ఇదేంటంటే ఈ లోపు తెలుగుదేశానికి సంబంధించి సూపర్ సిక్స్ అనౌన్స్ చేసేసుకుంటారు.
ఆయన ముందే
బీసీ డిక్లరేషన్లు, రేపు ఎస్సీ డిక్లరేషన్లు, ఎస్టీ డిక్లరేషన్, మైనార్టీ డిక్లరేషన్ అన్ని చేస్తారు. అప్పుడు అన్నిటికీ గెస్ట్ గా పవన్ కళ్యాణ్ పిలుస్తుంటారు. ఆ తర్వాత మేనిఫెస్టో అంటారు. అప్పటికి రాజు ఎవడు రెడ్డి ఎవడు, ఎలక్షన్స్ వచ్చేస్తాయి. అప్పుడు మేనిఫెస్టో పెద్ద పుస్తకం తయారు చేసుకు చూసిన చదివి చచ్చేవాడు ఎవడు? జనంలోకి వెళ్ళేటువంటి సూపర్ హామీలు. ఈయన చెప్పిన షణ్ముఖ వ్యూహం అసలు అందులో ఏ ఏమి యాడ్ చేయట్లేదు. ఏంది జస్ట్ ఒక రకంగా ఏంటంటే అతిథి పాత్ర కింద వాడుకుంటున్నారు ఆయన అంతే.
గెస్ట్ గా అయితే పిలుస్తున్నారు వేదిక మీదకి. ఫైనల్ గా బీసీ అస్త్రం సంధించాల్సిన అవసరం వచ్చిందా టీడీపీకి? Vote bank, B C vote bank దూరం అయిపోతుందని అనుమానంతోనే ఈ ప్రయత్నాలు.
లేదు, ప్రతి ఎలక్షన్స్ అప్పుడు చేస్తారు. తెలుగుదేశం చేస్తుంది, వైసీపీ చేస్తుంది. వైసీపీ కూడా ఆల్రెడీ బీసీల ఇయ్యే కదా పెట్టింది అప్పుడు, బస్సు యాత్రలు అవి, సాధికార యాత్రలు అని చెప్పేసి చేస్తారు. మెయిన్ ఏంటంటే
కానీ వైసీపీ ప్రత్యేకంగా బీసీలకి ఈ వయసు బీసీలకి ఎంత పింఛనని చెప్పలేదు.
లేదు, అది వాళ్ళు బీసీలకు ఏం చేశామో చెప్పారు కాబట్టి వీళ్ళు అది చేయలేదన్న సంగతి వీళ్ళకి గుర్తుకొచ్చింది. అంతకంటే ఎక్కువ చేస్తామని చెప్తున్నారు. ఇరవై ఏళ్లలో ఎందుకు చేయలేదంటే నాకు అది నవ్వొచ్చింది. లోకేష్ చెప్పిన మాట ఏంటది, బీసీలు మా వాళ్ళే లక్షాధికారులు అని. మరి బీసీలు అందరూ లక్షాధికారులు అయితే ఇంకా బీసీ ఎందుకు అవుతాడు?
అదే కదా,
బీసీ అంటేనే బ్యాక్వర్డ్ క్యాస్ట్. కులం ప్రాతిపదికన అంటే ఏదో ఎస్సీ ఎస్టీల కంటే వాళ్ళు అవమానాలు అది పాలయ్యారు కాబట్టి వాళ్ళకి సంబంధించి రిజర్వేషన్. బీసీలకు ఏ ప్రాతిపదికన ఇచ్చారు? ఆర్థిక ప్రాతిపదికన కదా రిజర్వేషన్ ఇచ్చింది, అంతేగాని సామాజిక వెనుకబాటు ప్రాతిపదిక కాదు కదా. అంటే దూషణలు వీటి ప్రాతిపదిక కాదు కదా వీళ్ళకి ఇచ్చినటువంటిది, ఆర్థిక ప్రాతిపదికనే. ఓసీలతో పోల్చుకుంటే ఆర్థిక ప్రగతి వెనకబడి ఉంది, సామాజికంగా వెనకబడ్డారు ఆ కారణంగా అన్నాడు. మరి ఇంకా అప్పుడు ఎందుకు ఉన్నట్టు బేసిక్గా?
అవును, రైట్. చూద్దాం. మొత్తానికి జయహో బీసీ పేరుతో ఒక అస్త్రం అయితే సంధించారు చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరు పవన్ కళ్యాణ్ గారు కలిసి. ఇది ఎంతవరకు మరి వర్కౌట్ అవుతుంది రేపు పొద్దున్న? క్లారిటీ అయితే మిస్ అయింది. మరి దీని మీద ఏమైనా క్లారిటీ ఇస్తారా? ఎవరికి ఇది నాలుగు వేలు ఓన్లీ బీసీలకి మాత్రమేనా, లేదంటే అందరికీనా అది కూడా అనేది ఒక క్లారిటీ ఇస్తే బెటర్.